25 ఏళ్ళే నాకు ఇప్పుడు.
25 కానీ నాకేం
ఉంటాయో 75 ఉంటాయి. ఎంత 75? ఎంత నీకు?
75, 80.
80?
ఏమో.
సరే మళ్ళా ఎట్లా నీ కొడుకుకి సంబంధం ఏం చేద్దాం మరి?
కొడుకు కానీ ఇంకా సంబంధం.
నీ కొడుకుకే. ఆ?
నీ కొడుకు పని చేస్తే బిడ్డ పుడితే నేను చేసుకుంటాను.
చూడు.
ఏమంటారు?
ఇంకేం లేదు, అనుభవం ఏం లేదు. మరి ఎట్లా మరి కట్నం ఏమన్నా? కట్నం ఏం వద్దయితే.
ఇక కట్నమేమి ఇస్తారు?
ఆమెకు తెలుసు ఆమె కొడుకు పిల్లనిచ్చుడే ఎక్కువ అని.
మళ్ళీ వచ్చిన వాళ్ళతో అన్నాడు అనుకో, ఈ ఇల్లు నాదే, అది నాదే, ఇది నాదే అని ఏం చేస్తావు ఇంకా మళ్ళా? ఇంకా పక్కనున్న బిల్డింగ్ కూడా నాదే, ఆ కిటికీలో కనిపించేది అది ఇది నాదే అంటే.
చెప్తాడు అబద్ధం.
అబద్ధాలు అస్సలు చెప్పాడు కదా నీ కొడుకు? ఆ?
చెప్పాడు.
చెప్పాడు, ఒకటే మాట. ఒక ఆమె ఉత్తరాలు నీ కొడుకు ఎవరికో ఉత్తరాలు పంపిస్తుంటే వాడు రిటర్న్ రాసిండు, నీ ఇష్టం వచ్చినట్టు ఉత్తరాలు రాస్తుండు ఇట్లా అని చెప్పేసి. ఏమంటావు మళ్ళీ దాని గురించి?
ఏమందు మగ పిల్ల రాసిండేమో.
మగపిల్లగాడు రాసిండు, మగపిల్లలు అయితే ఎవరికన్నా రాయొచ్చు. ఆ, ఆ. నన్ను కూడా రాయమంటావా మళ్ళీ ఎవరికి పడితే అట్లా?
ఎవరికి రాస్తున్నావో ఎవరికి తెలుసు?
హైలైట్ కదా ఈమె నిజంగా.
నువ్వు రాసింది ఎవరికి తెలుసు?
కరెక్టేనే, కరెక్టే. ఎట్లా నీ కొడుకు అయితే పర్ఫెక్ట్ అంటావు. ఆ.